karthikapuranam ఇరవై ఆరవ అధ్యాయం. ఓ జనక, దూర్వాసుడిని శ్రీ మహావిష్ణువు ఎలా మందలించాడో చెబుతాను విను. దూర్వాసుడు ఇక తన్ను రక్షించే నాథుడు ఆ మధుసూదనుడు ఒక్కడే అని విష్ణులోకానికి వెళ్ళి, మాధవ మధుసూదన పాపసంహార మురారి శ్రీహరి పాహిమాం పాహిమాం అని ఎలుగెత్తి కీర్తించసాగాడు. ఇదే అన్నమాట విష్ణువు యొక్క మాయ. శత్రువైనా నోరారా తనను కీర్తిస్తే వారిని రక్షించక మానడు. కొంతసేపటికి విష్ణువు దూర్వాసుడిని చూసి చిరునవ్వు నవ్వి, ఓ శివస్వరూప బ్రహ్మతేజ, నీవు కూడా లోకమునకు విరుద్ధమైన పనులు తలపెట్టవచ్చా? పైగా నా భక్తులను రక్షించడం నా కర్తవ్యం. నీవు ఈ విషయం ఆలోచించక నా భక్తుడుగా అంబరీషుడిని శపించావే. అతడు సజ్జనుడు. ఈ చరాచర ప్రకృతి అంతా నాదే. నేను సర్వాంతర్యామి. ఏ చోట చూసినా నేనే అని తలచి నన్ను పూజించే వివేకినే నీవు అవివేకివై ఇలా శపించుట యుక్తమా? అతిథిగా వెళ్ళిన నీవు ఇదిగో స్నానం చేసొస్తానని నదికి వెళ్ళిన వాడివి ఎంతసేపటికి రాకపోతే ద్వాదశి పారణ చేయాలని సంకల్పించిన నా భక్తుడు అంబరీషుడు ధర్మసూక్ష్మము తెలిసిన వాడై జలపారణ చేస్తే తప్ప. పైగా అంతటితో శాంతించక ఎడమకాలితో తన్ని నోటికి వచ్చినట్లు దూషిస్తావా? కానీ నీకు భయపడి నీ శాపాక్షరములు వినక నన్నే స్మరణ చేశాడు ఆ అంబరీషుడు. గాన సమయాన్ని అనుసరించి ఆ పది జన్మలు నేనే అవతరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తాను. నీవిచ్చిన శాపాలు నేనే స్వీకరిస్తాను. నీవు ఈ శాపాలే కాక ఇంకేవో శపించబోతూ ఉండగా నేనే నా సుదర్శన చక్రాన్ని పంపి ఆపాను. అందుచేత ఇప్పుడు నేను దాన్ని ఆపలేను. నా భక్తుడు అంబరీషుని చెంతకి తిరిగి వెళ్ళు. కారణం నాకంటే నా భక్తులకే నా బలం ఎక్కువ అని గద్దించి విష్ణువు దూర్వాసుడిని అంబరీషుని వద్దకు పంపాడు. విన్నావా జనక మహారాజా, శ్రీ మహావిష్ణువు భక్తవత్సలుడంటారు. ఇదే కాబోలు అని జనకునితో వశిష్ఠుడు చెప్పాడు. ఇరవై ఆరో అధ్యాయం సమాప్తం.